సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు బంధు స్కీమ్ అకౌంట్లోకి ఒక రూపాయి. రైతు బంధు కింద రైతుల అకౌంట్లోకి కేవలం ఒక రూపాయి మాత్రమే వచ్చింది. అలాగే మరో రైతుకు కేవలం అరవై రెండు రూపాయలు మాత్రమే వచ్చాయి. మీకు ఎంత వచ్చాయో చెక్ చేసుకోండి. అయితే రైతులకు ఇప్పటికే రైతు బంధు డబ్బులు వచ్చేసాయి. అయితే ఇక్కడ ఒక రైతుకు ఒక్కొక్క డబ్బులు అందుతున్నాయి. ఒక రైతుకు అయితే ఏకంగా ఒక రూపాయి మాత్రమే రైతు బంధు సాయం కింద వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇన్పుట్ సబ్సిడీ కింద ఈ డబ్బులు రైతుల అకౌంట్లోకి జమ అయ్యాయి. దీంతో రైతులు అవాక్కయ్యారని చెప్పుకోవచ్చు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ అధికారులు ఇప్పటికే రైతుల బ్యాంక్ ఖాతాలో రైతు బంధు డబ్బులు జమ చేస్తూ వస్తున్నారు. యాసంగి సాగు కోసం ఈ మేరకు డబ్బులను విడుదల చేశారు. అయితే ఐదు ఎకరాల లోపు ఉన్న పొలం రైతులకు మాత్రమే రైతు బంధు సాయం లభిస్తుంది. అయితే హన్వాడ మండలానికి చెందిన పాండురంగారెడ్డి అనే రైతుకు రైతు బంధు కింద ఒక రూపాయి బ్యాంక్ అకౌంట్లో జమ చేసినట్లు మెసేజ్ వచ్చింది. దీంతో ఆ రైతు అవాక్కయ్యారని చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వం రైతు బంధు కింద ఎకరాకి ఏడాదికి పదివేల రూపాయలు అందించేది. ఈ డబ్బు రెండు విడతల్లో బ్యాంక్ అకౌంట్లో జమ అయ్యేవి. అయితే ఈ యాసంగి సీజన్లో మాత్రం రైతుకు ఒక రూపాయి మాత్రమే లభించింది. నాకున్నది ఐదు ఎకరాల పొలం ఉందని, కేవలం ఒక రూపాయి మాత్రమే వచ్చిందని పాండురంగారెడ్డి తెలిపారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.